హాయ్ అండి, welcome to my channel Sujana Gajjala. ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వచ్చానండి, నాకు హెల్త్ బాగాలేదని. సిరి హాస్పిటల్ ఏలూరు ఏలూరు ఇక్కడే డెలివరీ అయ్యాను నేను మా చిన్న పాపని. అందుకే ఇక్కడికి వచ్చి చూపించుకుంటాను అప్పుడు ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చినా. నాకైతే ఒక నాలుగు నెలల నుంచి అస్సలు బాగోట్లేదు, అందువల్ల ఇప్పుడు రావాల్సి వచ్చింది. ఎప్పుడో తీసుకొస్తున్నారు మా హస్బెండ్, నేనే ఎందుకులే వద్దులే తగ్గుతుందిలే తగ్గుతుందిలే అనుకున్నా. ఒక తప్పు అయితే చేశానండి, తెలిసి చేశానో తెలియజేసానో తెలియదు కానీ చేయాల్సి వచ్చి చేశాను. దాని పరంగా దేవుడు శిక్ష వేసాడు అనుకుంటున్నాను. నేనైతే శిక్షగా అనుభవించాను, ఇంకా నా వల్ల కావట్లేదు. ఫిజికల్గా చాలా వీక్ అయిపోయాను, అందువల్ల హాస్పిటల్కి రావాల్సి వచ్చి వచ్చాను. ఇక్కడైతే ట్యాబ్లెట్స్ ఇచ్చారు, మళ్ళీ ఒక ట్వంటీ డేస్ తర్వాత రమ్మన్నారు. ఇంకా రిటర్న్ వచ్చేసేటప్పుడు బిర్యానీ దగ్గర ఉంటే బిర్యానీ తింటున్నాం కానీ ఏం తినలేకపోయాను, ఇంకా నా హెల్త్ ప్రాబ్లం అలా ఉందన్నమాట. ఇంకా హాస్పిటల్లో ఉన్నప్పుడే మా అత్తయ్య గారు ఫోన్ చేశారు, అరే గేదె ఈనింది పాలేం తీసుకెళ్తారా అని. సరే అమ్మా అన్నాం, కానీ మా అత్తయ్య గారు తెలియదు మేము ఏలూరు హాస్పిటల్కి వచ్చామని. సర్లే వెళ్దాంలేండి, ఒక హాఫ్ అన్ అవరే కదా అన్నాను మా హస్బెండ్తో. సరే అని తీసుకొచ్చారు. ఇదేమో మా ఇంటికి వెళ్ళే దారిలోనే, ఇక్కడ నుంచి ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాం మా ఇంటికి. ఇదంతా వాటర్ వచ్చేసినాయి మొన్న వరదలకి, మొన్న వరదలకి మొత్తం రోడ్డు మొత్తం నిండిపోయింది, పైకి వచ్చేసినాయి వాటర్ అంతా. ఈ పూలు వచ్చేసి ఇప్పుడు విజయవాడ వస్తాయండి, దుర్గమ్మ తల్లి దగ్గర గుడి దగ్గరకు వస్తే ఈ పువ్వులు. ఈరోజు ఈవినింగ్కే స్టార్ట్ అయిపోతారు వీళ్ళు. అన్నీ కోసేసి లైన్లో పెట్టుకున్నారు. మాకు తెలిసిన వాళ్ళే. మా హస్బెండ్ మాట్లాడుతున్నారు, ఏంటివి ఎక్కడికంటే ఇలా విజయవాడ వెళ్ళాలరా అంటున్నారు. సర్లే అనుకొని వాళ్ళతో మాట్లాడి జాయిగా బయలుదేరాము. మాకు జున్ను పాలు అన్నారు కదా, ఇగో దున్నపిల్ల పుట్టింది, నిన్నే పుట్టిందంట. అసలు చిన్నప్పుడు ఏ జంతువైనా ఎంత క్యూట్గా ఉంటుందో, ఆ దున్నపిల్లకే తల్లి తను. మా హస్బెండ్ కూర్చొని ఆ మాట ఈ మాట చెప్తున్నారు. సర్లే అని ఇంకా అలాగే కూర్చున్నాం. మా ఇంటికి అయితే వచ్చేసి ప్రశాంతంగా కూర్చున్నాను. మళ్ళీ కానీ వెంటనే స్టార్ట్ అయిపోవాలి కదా. మా పెద్ద పాపకైతే చాలా ఇష్టం ఇక్కడికి వస్తే, వాళ్ళ చెల్లి వాళ్ళు ఉంటారు ఆడుకోవడానికి. మా మరిది అయితే నార్మల్గా ఫోన్ చూసుకుంటున్నారు. ఈ పువ్వు వచ్చేసి గులాబీ చెట్టుకు ఒకే ఒక పువ్వు ఉంటే అత్తయ్య ఇది నాకు కావాలంటే మా అత్తయ్య గారు కోసేసి నాకు ఇచ్చారు తీసుకోమని. ఏంటి మమ్మీ ఇది అంటే, అమ్మ పువ్వు అమ్మ నాకు మీ మామ కోసి ఇచ్చింది అన్నాను. మా అత్తయ్య మా హస్బెండ్ వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. మా మావయ్య అయితే లేరు, మా తోడుకోడలు హాస్పిటల్ తీసుకెళ్ళారు బాబుకు బాగోలేదని. ఇంకైతే మేము మా తోడుకోడలు వాళ్ళని ఏలూరులో కలుస్తాను. అయితే ఇప్పుడైతే ఈ గుడి అయితే మా పెళ్ళి కుదిరింది ఇక్కడేనండి, కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. వెళ్ళాలనుకుంటున్నాను ఎప్పటికప్పుడే. ఇంకొకటి ఎప్పటి నుంచో చూపించాలనుకుంటున్నాను మీకు. ఇది వచ్చేసి మురళీమోహన్ గారి ఇల్లు అండి, చాటపారు. ఈ చాటపారు దాటుకునే కదా మేము వెళ్ళాలి. మాగంటి అని ఉంది చూసారా ఆయన ఇల్లు. ఆయన ఎప్పుడు ఇప్పుడే రీమోడలింగ్ చేయించారు, చాలా అంటే చాలా బాగుంది.
ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసి జున్ను పాలు తెచ్చారు కదా, ఎక్కువైతే తీసుకురాలేదు, ఎందుకంటే పాలు ఎన్నో ఇవ్వలేదంట గేదె. సరే కొంచెమే తెచ్చారు కదా, అందులో హాఫ్ తీసి ఒక పావు గ్లాసు, ఒక పావు పావు ఏమంటారు పావు లీటర్ తీసి పోసి దాంట్లో అర లీటర్ పా మామూలు పాలు కా పోసి విరక్కొట్టాను. నాకు అలాగే ఇష్టం. డైరెక్ట్గా బెల్లం వేసేసి యాలక్కాయలు వేసాను. అయితే మిరియాలు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది, అంటే వాతం చేయకుండా ఉంటుంది. జున్ను పాలు అంటే చాలా వాతం, కాళ్ళు నొప్పులు అవి బాగా వస్తాయి, కానీ చాలా మంచి బాగుంటుంది, మంచిది కూడా. అలా సిమ్లో పెట్టేసి ఉంచేస్తా. ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేస్తే సరిపోద్ది. ఫస్ట్లోనే హైలో పెడితే కిందంతా అడుగంటిపోయి మాడిపోద్ది. సిమ్లో పెడితే నిదానంగా విరుక్కుంటూ వస్తాయి. లాస్ట్కి వచ్చింది అనంగా కొద్దిగా ఒక ఐదు నిమిషాలు హైలో పెడతాను. చక్కగా విరిపోయి ఇరిగిపోయి పాలు వేరేగా వాటర్ వేరేగా అయిపోతాయి. అంటే పాలంతా ఇరిగిపోయి వాటర్ వేరేగా సపరేట్ అయిపోయి కనిపిస్తుంది మనకి. ఆ టైంలో తీసేసుకుంటామే. మీకు అలా మీకు ఎంతమందికి ఇష్టం ఇలా? నాకైతే చాలా ఇష్టం. మా హస్బెండ్కి అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా మా హస్బెండ్కి గడ్డలాగా చేయాలి, తనకి వేరే ఇంకొకసారి చేయొచ్చని ఫ్రిడ్జ్లో పెట్టేసా పాలు. అర్జెంటుగా ఇవే అవుతాయి, అది చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుందని ఇలా వాటర్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉంచుకొని తిన్నాను. అంటే తిన్నాను అంతే, కొంచెమే తిన్నాను. అదేంటో ఏం తినలేకపోతున్నాను, కొంచెం హెల్త్ బాగోక. మా హస్బెండ్కి అయితే ఇచ్చాను, ఆయనకి ఇష్టం లేకపోయినా బాగానే తిన్నారు, నాకు ఇష్టమైన తినలేకపోయాను నేను. కొందరి జీవితాలు అంతే. చాలా అంటే చాలా బాగుంటుంది జున్ను. మా చిన్నప్పుడు మా అమ్మ చేసి ఇచ్చేది ఇలా. Thanks for watching. Please subscribe.